అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఓ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. పొట్టు మినపప్పుతో రొట్టె తయారు చేశాను. ఎముకలు గుల్లబారిపోయినా, ఒంట్లో సత్తువ లేకపోయినా, మనకి ఆరోగ్యం కావాలనుకున్నప్పుడు ఇలాంటి రొట్టెని తయారు చేసుకుని మనం బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా డిన్నర్లో కానీ తీసుకుంటూ ఉంటే చాలా హాయిగా ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పుడు పొట్టు మినపప్పు తీసుకుని ఒక బౌల్లో పోస్తున్నాను. దీంట్లో నీళ్లు పోసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుందాం. ఇలా కడుక్కునేటప్పుడు పొట్టు పోకుండా జాగ్రత్తగా చూసుకోండి. పప్పుని శుభ్రంగా కడిగేసుకున్నాం కదా, దీని నిండా నీళ్లు పోసుకుని ఒక 4 గంటల పాటు మూత పెట్టుకుని నానబెట్టేసుకుందాం. పప్పు నానిపోయాయి. ఇప్పుడు ఇందులో నీళ్ళన్నీ వడకట్టేసుకుని దీన్ని 2 బ్యాచ్లుగా మిక్సీ జార్లో వేసుకుని కచ్చాపచ్చాగా మనం పప్పుని రుబ్బుకుందాం. మెత్తగా రుబ్బుకోవద్దు, ఇలా కచ్చాపచ్చాగా రుబ్బుకుంటేనే చాలా బాగుంటుంది. పిండి రెడీ అయిపోయింది. దీన్ని అంతా ఒకసారి మనం బాగా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. దీంట్లో ఇప్పుడు 1 టేబుల్ స్పూను కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాల పొడి వేశాను. అలాగే 1 టీ స్పూను జీలకర్ర వేశాను. ఒక అంగుళ ముక్క అల్లాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వేశాను. ఇప్పుడు 3 పచ్చిమిరపకాయలను కూడా సన్నటి ముక్కల్లాగా తరిగి వాటిని కూడా ఈ పిండిలో వేసేస్తున్నాను. ఈ మీ కారాన్ని బట్టి అయితే పచ్చిమిరపకాయలు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక అరకప్పు ఫ్రెష్ కొబ్బరిని తురుముకుని వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా సన్నటి ముక్కల్లాగా తరిగి వాటిని కూడా ఈ పిండిలో వేసేసుకోండి. ఇక్కడ నేను 2 రెమ్మల కరివేపాకును కూడా సన్నగా తరిగాను, వాటిని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఈ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. నేను ఇక్కడ 1.25 టీ స్పూన్ వేసాను. అలాగే బైండింగ్ కోసం 2 టేబుల్ స్పూన్లు వరిపిండి వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల పొట్టు మినపప్పు రొట్టె విరిగిపోదండి. వరిపిండి అందుబాటులో లేకపోతే గోధుమ పిండినైనా, శనగపిండి అయినా లేదా మైదా పిండి అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకుందాము. ఇందులో చుక్క కూడా నేను నీళ్లు పోయటం లేదండి, ఇందులో ఉన్న తడే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మనకి ముద్దలాగా వస్తే సరిపోతుందన్నమాట. రొట్టెని మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చూడండి, ఇగో నేను కలిపితే ఎలా వచ్చిందో అలా వస్తే మీరు కూడా రొట్టెని బాగా చేసుకుంటారు. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టాను. అది వేడెక్కగానే కొంచెం ఆయిల్ వేసి కొంచెం పెద్ద సైజులోనే పిండి ముద్దను తీసుకుని మనం ఇప్పుడు ప్యాన్లో పెట్టుకుని చేతి వేళ్లతోనే సమంగా ఒత్తుకుందాం. అంచులు విరిగిపోకుండా చూసుకోండి. ఒకవేళ మీ చేతి వేళ్లతో ఈ పిండి లేసి వస్తుంటే గనక చేతిని కొంచెం నీళ్లతో తడుపుకుంటూ సమంగా ఒత్తుకోండి. చివర్లు అన్నీ కూడా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు వీటి మధ్యలో మనం సర్వపిండికి పెట్టుకున్నట్టు చేతి వేళ్లతో కానీ ఒక స్పూన్ సహాయంతో కానీ రంధ్రాలు చేసుకుందాము. ఈ రంధ్రాల్లో మనం కొంచెం నూనె వేసుకోవడం వల్ల అన్ని వైపులా కూడా రొట్టి సమంగా కాలుతుంది. ఇప్పుడు మనం వీటిట్లో కొంచెం నూనె వేసుకుందాం. మొత్తం రొట్టి చేయడానికి కూడా ఇక్కడ మనకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ పడుతుంది. ఇప్పుడు దీనిపైన మనం 3 నిమిషాల పాటు మూత పెట్టి సన్నటి సెగపైనే మనం ఈ రొట్టెని కాల్చుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతుంది. ఇప్పుడు ఒకవైపు కాలింది, దీన్ని మరోవైపుకి తిప్పుకుందాము. చూడండి, రొట్టె తయారైపోయింది. ఇంకో 2 నిమిషాలు రెండో వైపు కూడా కాలితే సరిపోతుంది. దీన్ని మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే మిగతా పిండినంతా కూడా మనం ఇదే ప్రాసెస్లో తయారు చేసుకుందాము. చూడండి ఎంత బాగుందో రొట్టె. తరచూ ఇలాంటి రొట్టెను మనం తయారు చేసుకుని బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ మనం తీసుకుంటూ ఉంటే ఆరోగ్యం మన సొంతమవుతుంది. పుష్కలంగా మనకి ఐరన్ లభించడంతో పాటు రక్తహీనత కూడా మనకి తొలగిపోతుంది. ఇది చాలా పాతకాలం నాటి వంట అండి. ఇప్పుడు అందరూ కూడా వాడేది పొట్టులేని మినపప్పు కానీ మినపగుళ్ళు కానీ వాడుతున్నారు. అసలు బలమంతా కూడా ఈ పొట్టులోనే ఉంటుంది. పాత తరం వాళ్ళు అందించిన ఇలాంటి రెసిపీలన్నీ కూడా నేను తెలుసుకుని మీకోసం అందిస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసి ఇలాంటి బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రొట్టెలన్నీ కూడా మనకి దాదాపు రెడీ అయిపోయాయి. నేను కప్పుడు పొట్టుపప్పు తీసుకున్నాను కదా, దీనికి నేను తయారు చేసిన ఈ సైజు రొట్టెలు 6 వరకు వచ్చాయండి. చూడండి ఎంత కలర్ఫుల్గాను ఎంత తినడానికి టెంప్టింగ్ చేసేటట్టు ఉన్నాయి కదా. ఈ రొట్టెలన్నీ కూడా మనం ఒక ప్లేట్లో సర్దేసుకున్నాము. దీనికి కాంబినేషన్గా టొమాటో కొత్తిమీర పచ్చడి తయారు చేశాను. ఈ వీడియోని నేను ఇంతకు ముందు కూడా తయారు చేసి పోస్ట్ చేశాను. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. మీరు ఈ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఓ మంచి కామెంట్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. Thank you అండి.